హాయ్ అండి, హాయ్ అండి. స్వతంత్ర ఛానల్ ప్రేక్షకులందరికీ నా తరపున సురేష్ బాబు, నేను శైలేంద్ర తరపున మీ అందరికీ నమస్తే అండి. అడగండి.
అదే గుప్పెడంత మనసులోకి మీరు లేట్గా వచ్చారనుకోవచ్చు.
డెఫినెట్గా, ఎందుకంటే నేను మిడిల్లో ఎంటర్ అయ్యాను. యాక్చువల్లీ నేను అరౌండ్ ఎంటర్ అయ్యి 1.5 ఇయర్ అవుతుంది. అప్పటికి guppedantha manasu blockbuster serial.
అవును.
నేను వచ్చే ముందు వరకు కూడా కంప్లీట్ ఇది love drama, father and son మధ్య ఎమోషన్, మదర్ అండ్ సన్ మధ్య ఎమోషన్, ఇద్దరు లవర్స్ మధ్య, వాళ్ళిద్దరి మధ్య ఉన్న కెమిస్ట్రీ, అప్పటి వరకు అదే guppedantha manasu.
అవును. రిషి
బట్ శైలేంద్ర ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో, అడుగుపెట్టాడో, నెగిటివ్ క్యారెక్టర్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఇక అన్ని కుళ్ళు, కుతంత్రాలు, కిడ్నాప్లు, మర్డర్లు, బెదిరింపులు మొత్తం ఇదే అయిపోయింది.
అదే.
బట్ అయినా ఆడియన్స్ ఇది కూడా యాక్సెప్ట్ చేశారు. దీన్ని కూడా అరౌండ్ 1.5 ఇయర్ పైన నడిపించారు. ఇప్పటికీ మంచి ఆదరణే ఉంది. బట్ కొన్ని రీజన్స్ వల్ల క్లోజ్ అవుతుంది. నాకు చాలా బాధగా ఉంది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే ఇంకా ఇంకా చేయాలని ఉంది నాకు కూడా ఇందులో. బట్ అది ఛానల్ నిర్ణయం. సో అంతే.
మీ బ్రదర్ రిషితో మీకు ఎలాంటి అనుబంధం ఉంది?
<laughs> క్వైట్ ఆపోజిట్ అండి. సీరియల్లో ఇద్దరం బద్ధశత్రువులా, అంటే నేను తను ఎప్పుడు పాజిటివ్గా హీరో కాబట్టి అన్న ఎన్ని దుర్మార్గాలు చేసినా అది తెలుసుకోలేక ఎప్పుడు నా వైపు ప్రేమగానే ఉంటాడు. బట్ విడిగా మేము చాలా క్లోజ్, చాలా సరదాగా ఉంటాం. మీరు ఆన్ స్క్రీన్కి ఆఫ్ స్క్రీన్కి క్వైట్ ఆపోజిట్ అనుకోండి, అంతే.
ఓకే. మీ క్యారెక్టర్ కొంచెం ఇంకా ముందు వచ్చింటే సీరియల్ ఇంకా బాగుండేది. భూషణ్ బ్రదర్స్ ఇద్దరు బాగుండేది. మీకు కూడా మంచి పేరు వచ్చేది అని అనుకోవచ్చు.
లేదండి, ఆల్రెడీ వచ్చింది, మంచి పేరే వచ్చింది. నేను అరౌండ్ ఇది 11th serial నాకు. ఇంతకుముందు చేసిన క్యారెక్టర్స్ కంటే ఈ క్యారెక్టర్ నేను హీరోగా చేసిన అరౌండ్ శ్రీమంతుడు కానీ, సూర్యవంశంలో వన్ ఆఫ్ the హీరోగా చేశాను. నేను ముఖ్యంగా ఒకటి చెప్పుకోవాలి, నేను ఫస్ట్ ఇంట్రడ్యూస్ అయింది మా ఛానల్లో అండి.
ఓకే.
శ్రీనివాస్ కళ్యాణ్ అనే సీరియల్లో one of the lead character Hari అనే క్యారెక్టర్తో ఎంటర్ అయ్యాను.
ఓకే.
మళ్ళీ ఇదే మా ఛానల్లో నేను గుప్పెడంత మనసుతో మంచి నెగిటివ్ విలన్గా బాగా ఎస్టాబ్లిష్ అయ్యాను.
ఓకే.
నేను పరిచయం అయింది మాలోనే, ఎస్టాబ్లిష్ అయింది కూడా ఇప్పుడు ఈ క్యారెక్టర్తో మాలోనే. Thanks to మా.
Guppedantha manasu సీరియల్లో మీకు ఆఫర్ ఉంది, ఇలా క్యారెక్టర్ ఉంది అని చెప్పగానే మీరు ఎలా ఫీల్ అయ్యారు?
ఫస్ట్ నెగిటివ్ రోల్ అనేసరికి కొంచెం టెన్షన్ ఫీల్ అయ్యాను.
ఓకే.
దీనికి ముందు శ్రీమంతుడు చేశా కదా హీరోగా ఈటీవీలో. సో సడన్గా నెగిటివ్ అంటే మళ్ళీ ఆడియన్స్ తీసుకుంటారు లేదని చిన్న టెన్షన్ ఉంటుంది కదా.
అవును. అవును.
బట్ ఎక్కడో ఒక కాన్ఫిడెన్స్ ఉంది. ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చిన వాళ్ళలో కూడా ముఖ్యులు ప్రొడ్యూసర్ గారు అనిల్ అన్న.
ఓకే.
నాకు కాల్ రాగానే మరి అన్న ఇది పరిస్థితి, మరి నెగిటివ్ కదా తీసుకుంటారు లేదంటే, లేదు లేదు నాకు నమ్మకం ఉంది, నువ్వు రా, నువ్వు ఒకసారి ఆడిషన్కి అయితే రా నువ్వు ముందు అని చెప్పి నన్ను పిలిపించి లొకేషన్కి, అప్పుడు షూట్ జరుగుతుంది అందరివి, సాయి సార్ వీళ్ళందరిది.
ఓకే.
ఆ మధ్యలోనే అది ఆడిషన్ తీసుకొని కుమార్ గారు, డైరెక్టర్ కుమార్ గారు, శ్రీను గారు ఇద్దరు ఆడిషన్ తీసుకొని పంపించడం జరిగింది. వెంటనే నెక్స్ట్ డేనే సెలెక్ట్ అయిపోయావు నువ్వు అని అనిల్ అన్న కాల్ చేసి చెప్పడం నేను షాక్ అయ్యాను. అక్కడి నుంచి నాకు టెన్షన్ స్టార్ట్ అయింది.
ఓకే.
సో ఆఫర్ అయితే వచ్చింది, బట్ నెగిటివ్ చేస్తామా లేదా, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదా, ఇన్ని డౌట్స్ మధ్య ఫస్ట్ ఎపిసోడ్ నేను ఎంటర్ అయిన ఎపిసోడ్లో ఫస్ట్ సీన్ చేసే వరకు టెన్షన్గానే ఉన్నాను నేను.
ఓకే.
బట్ తర్వాత అవుట్పుట్ చూసిన తర్వాత నాకు కొంచెం ధైర్యం వచ్చింది. అనిల్ అన్న వీళ్ళు ఫోన్ చేసి మిగతా వాళ్ళు కూడా కో ఆర్టిస్టులు లేదు బాగుంది, నీ ఎంట్రీనే బాగుంది, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు ఆడియన్స్ కూడా అనేసరికి ఇప్పుడు కొంచెం రిలాక్స్ అయ్యాను. ఇంకా దాని తర్వాత ఇంకా నేను చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఆ టెన్షన్ లేకుండా చేయడం జరిగింది. ఆడియన్స్ కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు.
ఓకే.
ఏదైనా కొత్తగా చేస్తే బాగుండు అనిపించింది. బాడీ లాంగ్వేజ్ కూడా ఇంతకుముందు సురేష్ బాబుని పాజిటివ్గా చూశారు కదా, నెగిటివ్గా అంటే ఏదైనా కొత్తగా ఉండాలి బాడీ లాంగ్వేజ్ కూడా, ఆడియన్స్ బాగా క్యాచీగా ఉండాలి బాడీ లాంగ్వేజ్ కూడా అనే ఉద్దేశంతో నేను చాలా హోంవర్క్ చేశాను. ఇంగ్లీష్ మూవీస్ చూశాను, అవి చూశాను. బట్ ఓవరాల్గా కొంచెం నా ఇంటర్నల్గా నా ఫ్యామిలీలో ఉన్న కొంతమందిని తీసుకొని, ఒక వ్యక్తిని తీసుకొని ఆ బాడీ లాంగ్వేజ్ ఇంప్లిమెంట్ చేశాను, అది సక్సెస్ అయింది.
ఓకే. రిషీంద్ర భూషణ్ అలియాస్ ముఖేష్ గౌడ్, ఈయనతో మీకు పరిచయం ఈ సీరియల్తోనే ఏర్పడిందా? అంతకుముందు కూడా మీరు ఫ్రెండ్సేనా?
లేదు, అంతకుముందు కలవలేదు. బట్ యాజ్ ఏ ఎంతమంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు ఆడియన్స్లో ఎస్టాబ్లిష్డ్ హీరోగా కొత్తగా వచ్చిన తన్ని నేను ఎప్పుడు చూస్తుంటాను షోస్లో అన్నింటిలో చూస్తుంటాను కదా. తన యాటిట్యూడ్ కానీ, తను చాలా హంబుల్, చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు, సరదాగా ఉంటాడు, నవ్వుతాం, నవ్విస్తుంటాం. మేము కూడా బాగా కలిసిపోయాం. యాక్చువల్లీ ఈ సీరియల్లో నాకు సాయి సార్ కానీ ముఖేష్ కానీ వీళ్ళు మేమంతా చాలా క్లోజ్గా ఉంటాం, చాలా సరదాగా ఉంటాం. మా రూమ్లోకి వస్తే గోడలు బద్దలైపోతాయి, చెప్పుకోకూడదు.
ఓకే.
యా,
రక్షా గారి గురించి ఏం చెప్తారు?
రక్ష వెరీ నైస్ అండి. తను చాలా క్యూట్, ఇంకా అంతకంటే ఎక్కువ చెప్పలేను, చాలా క్యూట్. లేదు, very hard worker, very hard worker.
okay.
Yeah,
ఇంకోటి, మీరు సీరియల్లోకి ఎంటర్ అయ్యారు. ఎవరైతే మదర్ క్యారెక్టర్ ఉన్నారో జ్యోతిరాయ్ గారు, ఆవిడ వెళ్ళి వేరే వాళ్ళు రావడం అలా జరిగింది.
మా మదర్ రీప్లేస్ అయ్యారు.
అదే మీ మదర్ కూడా రీప్లేస్ అయ్యారు. దాని గురించి ఏం చెప్తారు?
నాకు అంతకుముందు మిర్చి మాధవ్ గారు నాకు బాగా తెలుసు, నేను మమ్మీ అంటాను విడిగా కూడా. సో అంతకుముందు మిర్చి మాధవ్ గారు ఉండేవాళ్ళు అంట, తన తర్వాత సంగీత గారు వచ్చారు. లేదండి, తను అంటే నాకు అంతకుముందు ఏంటనే తెలియదు కదా, నేను కో ఆర్టిస్ట్గా తనతో నేను ఎప్పుడు చేయలేదు మిర్చి మాధవ్ గారితో.
ఓకే.
విడిగా నాకు పరిచయం బాగా, బట్ ఆన్ స్క్రీన్ మేము ఎప్పుడు షేర్ చేసుకోవాలా. బట్ సంగీత గారితో మాత్రం వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్. ఈ సీరియల్లో ఎక్కువ స్క్రీన్ షేర్ చేసుకుంది మా మమ్మీతోనే.
ఓకే.
వ్యూవర్స్ ఎక్కువ చూస్తే కనుక మీరు ఎప్పుడు మా మమ్మీ మేమిద్దరమే గుడిపడాన్ని చేస్తూ ఉంటాం, మధ్యలో వైఫ్ రావటం, కాఫీ అండి, టీ అత్తయ్య అని.
ఓకే.
సో ఎక్కువ స్క్రీన్ షేర్ చేసుకుంది మా మమ్మీతోనే, సంగీత గారితో. వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ తనతో. ఆ తర్వాత ఈ సీరియల్ అందరికంటే ఎక్కువ ఆపర్చునిటీ వచ్చింది నాకే. ఆల్ ఆర్టిస్టులతో ఎక్కువ స్క్రీన్ స్పేస్ అందరితో ఈక్వల్గా చేసుకుంది నేనే. రిషితో కానీ, వసుధారతో కానీ, పిన్నితో కానీ, బాబాయ్తో కానీ అందరితో ఇంటరాక్ట్ అయింది నా క్యారెక్టరే.
ఓకే.
అది నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఈ ఆపర్చునిటీ రావటం కూడా గ్రేట్. రైటర్స్ రాయటం, ఛానల్ యాక్సెప్ట్ చేయటం, మా డైరెక్టర్ గారు కుమార్ గారు కానీ శ్రీను గారు కానీ తీయటం, మన కెమెరామెన్స్ చూపించడం, ఎవ్రీథింగ్ ఇదంతా టీం వర్క్ అండి, అంత నాదేం లేదు. అందరితో పాటు నేను చేశాను, సక్సెస్ అయ్యాను అంతే.
ఒకప్పుడు కొన్ని సీరియల్స్ బాగా పాపులర్, అలా ఇప్పుడు ఈ స్టార్ మాలో వస్తున్న guppedantha manasu చాలా పాపులర్ అయింది. అసలు ఇది ఎండ్ అవుతుందంటే చాలామంది ప్రేక్షకులు జీర్ణించుకోలేకపోతున్నారు కూడా. దీన్ని మీరు ఎలా చెప్తారు?
లేదు, నాకు నిజంగా నేను చాలా ఎమోషన్ అయ్యాను. నాకు లాస్ట్ షూట్ ఎండ్ అవుతుందని ఒక 3 డేస్ ముందు తెలిసింది. ఆ 3 డేస్ నాకు నైట్ అరౌండ్ 2-2:30 వరకు నాకు నిద్రపట్ల, ఓపెన్గా చెప్తున్నా కదా. మామూలుగా అయితే నేను 7కే పడుకుంటాను ఒకసారి, నాకు అలవాటు ఉంది, హ్యాబిట్. సో నాకు 2-2:40 వరకు కూడా నాకు నిద్రపోలే ఒక 3 డేస్ ముందు అరౌండ్. చాలా ఎమోషన్ ఫీల్ అయ్యాను. ఇంత ఎమోషన్ నేను ఏ సీరియల్ ఫీల్ అవ్వాల. నేను అరౌండ్ దీనికి ముందు 10 ప్రాజెక్ట్స్ 11 ప్రాజెక్ట్స్ చేశాను కదా. సో ఏ సీరియల్కి అంత ఎమోషన్ ఫీల్ అవ్వాలా. ఈవెన్ ఇప్పుడు కూడా ఎమోషనల్గానే ఉన్నాను నేను. ఇదే లాస్ట్ మీట్ అనుకుంటా మేమందరం కలిసి మేబీ.
సీజన్ 2 కొన్ని సీరియల్స్కి వస్తుంది. అంటే సినిమాలకి సీజన్ 2 రావడం, వెబ్ సిరీస్కి సీజన్ 2 రావడం కామన్.
సీరియల్స్ కూడా వస్తున్నాయి కదా,
అదే కార్తీక దీపంతో సీజన్ 2 వచ్చింది. అలా మీ ఈ సీరియల్ కూడా సీజన్ 2 ఉంటుందా?
100% రావాలని కోరుకుంటామండి మేమైతే. మా ఆర్టిస్టులు ఎవరు అడిగినా 100% రావాలని కోరుకుంటాం. ఇంక్లూడ్ వసుధార, రిషిధార ఇది కానీ ఎవరైనా రావాలని కోరుకుంటాం. అది ఇంకా ప్రేక్షకులు.
ఈ ఆదివారం విత్ స్టార్ మా పరివారం కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయబోతున్నారు, ఎలా అనిపిస్తుంది ఏంటి? ఈ ఇంతకుముందు చూసారు ఈ ప్రోగ్రామ్?
యా, ఇది నేను సెకండ్ టైం. లాస్ట్ టైం మా టీం మేము షేర్ చేసుకున్నాము, ఇది సెకండ్ టైం చేస్తున్నాను.
ఓకే.
చాలా హ్యాపీగా ఉంది నాకు, ఎందుకంటే నేను అంతకుముందు ఎప్పుడు షోస్కి ఎక్కువ రాలేదు. సో ఫస్ట్ టైం, ఇది సెకండ్ టైం అంతే మాలో. యా, ముందు ముందు కూడా వస్తా.
ఈ హోస్ట్ని ఎక్కువ ఎనర్జెటిక్గా తీసుకెళ్ళబోతున్న శ్రీముఖి గారి గురించి ఏం చెప్తారు?
అమ్మో, ఆమె గురించి ఇంక చెప్పాల్సింది ఏముందండి. అనసూయ గారు కానీ శ్రీముఖి గారు కానీ, లాస్ట్ టైం కూడా శ్రీముఖి గారే యాంకరింగ్ చేశారు. నేను కొత్త కదా, నేను కొంచెం కొంచెం షై నర్వస్ ఫీల్ అవుతుంటాను. బట్ అమేజింగ్ అండి. అది తను కవర్ చేస్తూ మమ్మల్ని ఇంకా ఎక్కువ అట్రాక్ట్ అదే ఇంకెక్కువ ఎంకరేజ్ చేస్తూ బాగా ముందుకు తీసుకెళ్తాం. వాళ్ళు సీనియర్స్ అండి, వాళ్ళ గురించి మనం చెప్పాల్సిందే లేదు. ఆడియన్స్ అందరికీ తెలుసు కదా వాళ్ళ స్పాంటినిటీ కానీ excellent అండి.
Okay okay, wish all the best అండి. Wish all the best.
Thank you అండి.
Thank you.
మీకు కూడా స్వతంత్ర ఛానల్ ప్రేక్షకులకి అందరికీ నిజంగా thanks అండి, మీతో ఇలా ఇంటరాక్ట్ అవ్వటం. Thank you so much.
Thank you.